వచ్చిన వచ్చిన వారందరూ పైన కూర్చోవాలండి. కిందంతా బెనిఫిషియరీస్ కూర్చోవాలి, మిగతా వారందరూ పైన కూర్చోవాలి.
హలో హలో ప్లీజ్, దయచేసి బెనిఫిషరీస్ వరకు కింద కూర్చోండి, మిగతా వాళ్ళందరూ పైకి వెళ్ళండి అమ్మా. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. ఓన్లీ బెనిఫిషరీస్ వరకు చైర్లో ఉండండి, కింద ఉండండి, మిగతా వాళ్ళు పైకి వెళ్ళండి ప్లీజ్. Hello hello hello.
అందరికీ నమస్కారం. దయచేసి మీరందరూ మీ మీ కుర్చీల్లో కూర్చోండి. మేడం గారు వచ్చేసారు. Please sit down. మీరందరూ కూర్చోండి, మీ మీ కుర్చీల్లో మీ స్థానాల్లో కూర్చోండి మీరందరూ. ముందుగా మేడం భువనేశ్వరి గారికి హృదయపూర్వక స్వాగతం. అందరికీ నమస్కారం. ప్లీజ్ దయచేసి కూర్చోండి. వేదిక మీద ఉన్న మేడం భువనేశ్వరి గారు మన ప్రియతమ managing trustee N T R memorial trust. ఆ తర్వాత ఇక్కడ ఉన్న ప్రేక్షకుల్లో గౌరవనీయులు శాసన మండలి సభ్యులు కంచర్ల శ్రీకాంత్ గారు, అదేవిధంగా ఇక్కడ Kuppam development authority project director Shri Vikas Marmat గారు, వీరందరూ కూడా ఇక్కడ ఉన్నారు. అదేవిధంగా ఇంకా ఇక్కడికి వచ్చిన చాలామంది పెద్దలు, ఈ కాలేజ్ యొక్క మేనేజ్మెంట్, పిఎస్ కాలేజ్ మేనేజ్మెంట్ వాళ్ళందరికీ కూడా ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ తరఫు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇవాళ ఈ కార్యక్రమం మేడం భువనేశ్వరి గారు గత నాలుగు రోజులుగా ఇక్కడ కుప్పంలో ఉండి కుప్పం ప్రజలందరినీ కలవడం జరిగింది. ఇంత బిజీ షెడ్యూల్ ఉండి కూడా పొద్దున్నుంచి తిరుగుతా ఇప్పుడు కూడా మీ అందరికీ మీకు ఇవ్వాల్సిన ఏదైతే కుట్టు మిషన్లు కానీ ఈ తోపుడు బళ్ళు కానీ ఇవ్వటం కోసం వచ్చారు. మేడం మీరు మీకు చాలా ధన్యవాదాలు ఇవాళ ఇక్కడికి వచ్చినందుకు. అసలు ఈ ప్రోగ్రాం సెప్టెంబర్లోనే జరగాల్సింది, సెప్టెంబర్లోనే ఫిక్స్ కూడా చేశారు. వచ్చి ఇక్కడ ఉండి అనివార్య కార్యక్రమం వల్ల కారణాల వల్ల మేడంకి హైదరాబాద్ రిటర్న్ కావాల్సి వచ్చింది. సో అదే ప్రోగ్రాం మేడం ఈ విషయం ఇవాళ ఇవాళ మనం ముప్పై ఎనిమిది మిషన్లు సారీ నలభై ఎనిమిది మిషన్లు ప్లస్ ముప్పై తోపుడు బళ్ళు వీళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయబోతున్నాం మేడం మనం. సో ఇది ఇందులో మేడం నేను ఈ మిషన్లు ఇచ్చే ముందు రెండు నిమిషాలు మీరు వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. మేడం భువనేశ్వరి గారు.
ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ మన నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన నందమూరి తారక రామారావు గారు ప్రజలే దేవుళ్ళని భావించిన ఆ ఆలోచనతో మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రజల కోసం ఈ ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ అనేది ప్రారంభించి ముందుకు తీసుకెళ్ళారు తీసుకెళ్ ప్రారంభించారు. అది నేను కానీ మా టీం కానీ మేము ముందుకు తీసుకెళ్తున్నాం. ఈ ట్రస్ట్ సమాజ సేవకే పరిమితం. పది మందికి ఉపయోగపడేలాగా వాళ్ళ నిత్య అవసరాలు ఏది ఎప్పుడు అవసరమో అప్పుడు మా ట్రస్ట్ ఎల్లప్పుడూ ఒక సోషల్ కాజ్ కోసం ముందు వెళ్తూ ఉంటుంది. ఇప్పుడు వరకు మా ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా నాలుగు బ్లడ్ బ్యాంకులు ఉన్నాయి. తద్వారా దీంట్లో ఐదు లక్షల బ్లడ్ యూనిట్స్ ఇప్పుడు వరకు తొమ్మిది లక్షల మందికి ఫ్రీ బ్లడ్ అందించడం జరిగింది. అట్లానే ఈ బ్లడ్ బ్యాంక్ ద్వారా థాలసీమియాతో బా బాధపడుతున్న పిల్లలకి, ఎస్పెషలీ పిల్లలకి ఫ్రీ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్, అట్లానే ఫ్రీ మెడికేషన్ కూడా ఈ బ్లడ్ బ్యాంక్స్ ద్వారా మేము ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా కూడా ఇది ఇస్తున్నాము. ఇక్కడితో ఆగలేదు. ఎన్టీఆర్ సంజీవిని క్లినిక్ దాని ద్వారా ఇప్పుడు వరకు రెండు లక్షల ఇరవై ఐదు మందికి ఫ్రీ మెడిసిన్స్ అనేది ఇచ్చాము. ఈ ఎంపవర్మెంట్, ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే స్త్రీ శక్తి. ఇప్పుడు ఎట్లా చంద్రబాబు నాయుడు గారు ఉమెన్ ఎంటర్ప్రెనర్ని చేయాలనుకుంటున్నారు, అట్లానే ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ కూడా స్త్రీ శక్తి అని ప్రారంభించారు కుప్పంలో. దీంట్లో ఏడు వం ఏడు వేల ఏడు వందల డెబ్బై ఐదు మందికి టైలరింగ్ కానీ, networking, C A D and other skills వాళ్ళకి ఏది ఇష్టమో మేము ఆలోచించి అది ఇప్పుడు టైలరింగ్ కానీ, జూట్ బ్యాగ్స్ మేకింగ్ కానీ, సిల్క్ థ్రెడ్స్ మేకింగు, మగ్గము, బ్యూటీ పార్లర్సు, ఇవన్నీ కోర్సులు ఉన్నాయి. వాళ్ళకి ఏది ఇష్టమో ఆ కోర్సెస్లో ఫ్రీగా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి, ఎస్పెషలీ స్త్రీలకే ఇది పరిమితం, వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి మేము ముందుకు తీసుకెళ్తున్నాము. అట్లానే ఎన్టీఆర్ సుజల, దాని ద్వారా మూడు క్లస్టర్లు ఆపరేట్ అవుతున్నాయి. అట్లానే స్త్రీ శక్తి ఇప్పుడే నేను మీతో మాట్లాడాను.
మళ్ళీ న్యూట్రిఫుల్, ఇది హెల్త్ యాప్. ఇది మనిషికి ఏదన్నా ఒంట్లో బాగా ఉన్నప్పుడు ఏదన్నా డైట్ ప్లాన్ కావాలన్నా వాళ్ళు ఏం ఎక్సర్సైజ్ చేస్తే వాళ్ళకి ఉపయోగపడుతుంది, దానికి ఈ న్యూట్రిఫుల్ అనే ఈ యాప్ తయారు చేయటం పడింది. ఈ వర్టికల్ అది మీ అందరూ ఉపయోగించుకోవాలి. ఉపయోగించుకుని చంద్రబాబు గారు ఏమంటారు, హెల్త్ హ్యాపీ బీ హ్యాపీ అంటారు. అట్లానే ఈ న్యూట్రిఫుల్లో మీరందరూ జాయిన్ అయ్యి మీ ఆరోగ్యం చూసుకోవాలని నేను కోరుతున్నాను. నెక్స్ట్ ఎక్సెల్ సివిల్స్ అకాడమీ, ఇది కూడా ఎవరికి సివిల్ సర్వీస్ ఇష్టం ఉంటుందో వాళ్ళు ఈ ఎక్సెల్ సివిల్స్ అకాడమీ అనేది జాయిన్ అయ్యి మీరు అనుకుని మీరు సాధించుకోవాలని నేను కోరుతున్నాను. సో ఇట్లాంటి అనేక రకాల్లో మా ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ఎప్పుడు ముందుంటుంది, ప్రజల ప్రజల కోసం, ప్రజల సేవల కోసం, సమాజ సేవం కోసం. సో నేను కోరేది ప్రతి ఒక్క మహిళ, మేము ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ఏ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్గా ఇవాళ అంటే ఓపెన్ చేసాము కుప్పంలో స్త్రీ శక్తి అని. అది మీరందరూ ప్రతి ఒక్కళ్ళు కుప్పం లేడీస్ ఎస్పెషలీ స్త్రీలు ముందుకొచ్చి దీంట్లో జాయిన్ అయ్యి ఏది మీకు ఇంట్రెస్ట్ ఉందో దాంట్లో జాయిన్ అయ్యి మీరు పర్ఫెక్ట్గా నేర్చుకునే వరకు మీరందరూ నేర్చుకుని ఇంట్లో నేర్చుకుని మీరు ఇంట్లో కూర్చోవటం కాదు, అది మీరు చాలా టైం ఇస్తున్నారు నేర్చుకోవటానికి. ఆ టైము అంతా మీరు నేర్చుకోవటానికి ఇచ్చినందుకు మీరు అది ఇంట్లో కూర్చోకూడదు. ఎందుకంటే మా సర్వే కింద చాలామంది నేర్చుకున్న స్త్రీలు తిరిగి ఇంట్లోనే కి పరిమితం అవుతున్నారు. అందు అందుకు కాదు ఈ స్త్రీ శక్తి మేము పెట్టింది. అందుకే మీరు అందరూ ఇట్లా ఇంట్లోనే పరిమితం అవుతున్నారని మేము స్త్రీ శక్తి హస్తకళ అనే ఒక స్టోరు మేము హైదరాబాద్లో ఓపెన్ చేశాము. అది మీకోసం, స్త్రీల కోసం. మీరు నేర్చుకున్న ఆ చికెన్ కారీ కానీ, జూట్ బ్యాగ్స్ కానీ, బ్యాంగిల్స్ కానీ చేయటం అన్నీ నేర్చుకున్నారు. అది మీరు ఉపయోగించుకోవటానికి మీరు కూడా ఒట్టిగా ఇంట్లో కూర్చోకూడదు, పది రూపాయలు సంపాదించుకోవాలని తిరిగి మిమ్మల్ని ఆలోచన పెట్టుకుని ఆ స్టోర్ అనేది ఓపెన్ చేయటం, ఆ కొట్టు అనేది ఓపెన్ చేయటం అయింది. సో నేను కోరేది ప్రతి స్త్రీని మీరందరూ మీ కాళ్ళ మీద నిలబడటానికి మీరందరూ ఈ స్త్రీ శక్తి స్కిల్ డెవలప్మెంట్లో మీరందరూ జాయిన్ అయ్యి మీకు ఏది ఇష్టమో అది నేర్చుకుని మీ కాళ్ళ మీద మీరు నిలబడాలని నేను కోరుకుంటున్నాను. మరొక్కసారి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి And especially ఇప్పుడు మీరు అందరూ ఉన్నారు, పుష్ కార్ట్స్ కానీ టైలరింగ్ సూయింగ్ మెషిన్స్ మీరు అందరూ కుట్టు మెషిన్లు అందరూ తీసుకుంటున్నారు. ప్లీజ్ ఇది మీకోసం మీరు ఉపయోగించుకోవాలి. ఇదేదో తీసుకెళ్ళి పక్కన పడేయటం కాదు, లేకపోతే అమ్మేసుకోవటం కాదు. ఇది మీకోసం మీరు వాడుకోవాలనేదే నేను కోరుకుంటున్నాను. సో మరొకసారి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు.
Thank you very much ma'am for your words of wisdom. ఇప్పుడు విత్ your permission ma'am, ఈ ఫ్రంట్ లైన్లో ఉన్న ఐదుగురు మహిళలు డాస్ మీదకి వచ్చి మేడంతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేయండి. ఐదుగురు. Thank you very much అండి. మీరందరూ మీ మీ స్థానాల దగ్గరికి వెళ్ళిపోవచ్చు, స్థలాల్లోకి. ఇప్పుడు నేను ఎంతమంది అయితే ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ స్త్రీ శక్తి ద్వారా టైలరింగ్లో శిక్షణ పొంది సక్సెస్ఫుల్గా పూర్తి చేశారో వాళ్ళ పేర్లు చదువుతాను. ఇక్కడ ఉన్నారు already. Number one K Sujatha. Sujatha ఎవరమ్మా? చేపాకి లేపమ్మా. Sujatha. Number two Sheikh Asma. Number three Harathi. Number four Jibetha. Sravanthi. P Adilakshmi. Last R Manjula. అందరికి వచ్చాయమ్మా? ఎవరిని మిగిలారా? అందరి పేర్లు వచ్చాయి కదా? సో ఫార్టీ ఎయిట్ మేడం, అందరూ వచ్చారు ఇక్కడ, వాళ్ళందరూ కూడా రెడీగా ఉన్నారు. ఈ మిషన్లన్నీ వాళ్ళకి ఇవ్వచ్చు. తర్వాత నెక్స్ట్ పుల్ కార్ట్స్, దీంట్లో ముప్పై మంది ఉన్నారు. మీరందరు ఇక్కడ పేర్లు చదువుతాను. పి మునియప్ప. మునియప్ప ఎక్కడమ్మా? చే పైకి లేపుతారా మునియప్ప? మురుగన్ మనోహర్, హెచ్ వజీర్. అచ్చా వజీర్ గారు ఇక్కడ, ఓ వజీర్ సాబ్. G Padmavathi, V Tirupati, Reddamma. Okay okay Reddamma గారు. B Ramakka, Kasturi, Muniratnamma ఉన్నారమ్మా. మొత్తం ముప్పై మంది పుష్ కార్ట్స్ అంతే కదా. సో మేడం వీళ్ళు నలభై ఎనిమిది మంది టైలరింగు, వీళ్ళకి మిషన్స్ ఇస్తున్నారు, మీరు ఇచ్చేశారు, ఇచ్చేశారు మేడం మీరు. ఆ తర్వాత ఈ ముప్పై మంది పుష్ కార్ట్స్ మీరు ఒక్కసారిగా మీ దగ్గర నుంచి ఇలాగా ఇలా వచ్చేసి madam, we can hand them over physically.
Tailoring, blouses బాగా కుడతాను మేడం.
शेख अस्मा। हाँ, बहुत बहुत खुशी होता है, शुक्रिया बहुत बहुत। ब्लाउज, ड्रेस सभी। Thank you.
Please come, please come, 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 come. You can just walk through. ఇదేనా ఈ మెషిన్? మాట్లాడతారా?
All the best. నీ పేరేంటమ్మా?
Thank you madam. మీరు కళ్యాణి మేడం. మీరు ఇలా అది ఉపాధి కల్పించినందుకు చాలా thanks madam.
నమస్కారం. నో నో నో, పర్వాలేదు, వదిలే.
నమస్కారం మేడం.
నీ పేరేంటమ్మా?
శిరీష మేడం. మీ ద్వారా మేము ఇది బట్టలు గిట్టలు బాగా కుట్టుకొని నిలబడతాం.
మా కాళ్ళ మీద మేము దానికి మీరు ఈ ఛాన్స్
దానికి ఈ ఛాన్స్ ఇచ్చిన దానికి చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇది జాగ్రత్తగా ఉపయోగించుకోండి. ఇప్పుడే కదా మీతో చెప్ ఆ స్పీచ్లో నే చెప్పింది. సో ఇది మనసులో పెట్టుకుని నీ కోసం, నీ సంతోషం ముందు నీ గురించి ఆలోచించు, తర్వాత భర్త, బిడ్డలు. ఓకే.
జాగ్రత్త అమ్మ, అన్ని జాగ్రత్త ఉపయోగించుకో. చెయ్యతో ఏళ్ళు. Okay, very good evening sir.
కొంత అంతా నేర్చుకున్నాం మేడం. సుగంధ మూడు నెలలు బాగా నేర్పించినారు, అన్నీ నేర్చుకున్నాం మేడం మేము. లాంగ్ టాపు, బ్లౌజు అన్నీ నేర్చుకున్నాం. సరే మేడం, ధన్యవాదాలు.
All the best అమ్మ. నో
ఇక్కడి నుంచి ఇలా రండి, ఇలా రండి, ఇలా రండి.
నమస్కారం. ఏం చెప్పు, దేనికి ఉపయోగించు? నువ్వు కాళ్ళ మీద పడద్దు.
పేరు చెప్పమ్మా, పేరు చెప్పు. ఎవరు ఎవరు
పద్మావతి సార్, జి పద్మావతి.
దేనికి ఉపయోగించుకుంటావు చెప్పు.
బట్టల వ్యాపారం మేడం, బట్టల వ్యాపారం మేడం, బట్టల దానికోసం తీసుకున్నాను.
క్వాలిటీ మంచి, జాగ్రత్తగా వాడుకో.
సరే సరే,
ఈసారి చాలా బాగా చేశారు మేడం.
నీకు నచ్చిందా లేదా?
నచ్చింది మేడం.
నీకు నచ్చాలి. నమస్కారం.
పూలు నా పేరు లక్ష్మి మేడం. పూలు అమ్ముతాను మేడం. మళ్ళీ తరకారీ కూడా అమ్ముతాను.
జాగ్రత్త వాడుకో.
क्या नाम नाम बताइए.
मेरा नाम नूरुल्ला है, मेरा नाम नूरुल्ला है। हमारा बीबी का नाम यास्मीन है। वो प्याज, लहसुन, टमाटर बिजनेस करते।
वेजिटेबल्स भेजेंगे आप?
Sir, thanks sir.
నమస్కారం.
ఫ్రూట్స్ పెట్టుకుంటా ఉంటాను మేడం.
నువ్వే అమ్ముకుంటావా?
నేనే లేదు మేడం, నేనే అమ్ముకుంటా ఉంటాను.
ఏమన్నా మీ ఆయనకి అమ్ముకో, నువ్వే అది దాచుకో.
ఓకే మేడం.
అది నీ కష్టార్జితం.
అవును మేడం.
పేరే?
Thank you madam. బండి ఇచ్చిన దానికి thank you madam. Madam, vegetable shops madam.